పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ లడ్డు రోజుకొకటి తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారు. ఈ లడ్డు టేస్ట్ ఉండటమే కాకుండా దీన్ని ప్రిపేర్ చేయడం చాలా చాలా ఈజీ. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ప్రిపేర్ చేసుకొని ఎన్ని రోజులైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఈ లడ్డు పిల్లలైతే ఇష్టంగా తింటారు, టేస్ట్ అంత బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. తెల్ల రవ్వ అనమాట, బొంబాయి రవ్వ కూడా అంటారు కదా. ఈ రవ్వ వేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రవ్వ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేనైతే పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల ఈ లడ్డు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ కొబ్బరి కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఖచ్చితంగా వేసుకోవాలి. ఒకవేళ ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలంటే ఇప్పుడు వేసుకోవద్దండి. నేను పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. కొబ్బరి అండ్ రవ్వ రెండు కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు రాగిపిండి వేసుకుంటున్నాను. ఈ రాగిపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్ చాలా మంచిదన్నమాట. రాగిపిండి వేసిన తర్వాత మరీ ఓవర్గా ఫ్రై చేయొద్దండి, జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కూడా రాగిపిండి వేసిన తర్వాత మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఓవర్ ఫ్రై చేయొద్దు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. అంటే మనకి వాసన అనేది అర్థమైపోతుందండి, రవ్వ ఫ్రై అయిందా లేదా అనేది. ఎందుకంటే రాగిపిండి వేసిన తర్వాత మనకు కలర్ అర్థం కాదనమాట, సో వాసన తెలుస్తుంది అనమాట. చూడండి, చక్కగా ఫ్రై చేసుకుంటే లడ్డు టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేసామంటే మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా మిస్ అవుతాయి అనమాట. సో లైట్గా సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇదంతటిని కూడా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఈ పిండి అంతా కూడా వేడిగా ఉన్నప్పుడే నేనైతే కొన్ని గుమ్మడి గింజలు వేస్తున్నాను. ఇది ఆప్షన్ అనమాట, నేనైతే వేసుకుంటున్నాను. పిండి వేడిగా ఉన్నప్పుడే గుమ్మడి గింజలు వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనం దీన్ని పర్టికులర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ గుమ్మడి గింజల్ని వేడిగా ఉన్నప్పుడు వేస్తే సరిపోతుంది అనమాట. ఏమన్నా పచ్చిదనం ఉంటే పోతుందండి. సో అందు గురించి నేను వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక పావు కప్పు నెయ్యిలోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ పర్టికులర్గా పలానా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు, మనకు నచ్చినవి అనమాట. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకుంటున్నాను. పావు కప్పు నెయ్యి వేసుకుంటే సరిపోతుందండి. నెయ్యి యూస్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఈ పిండిలోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, నెయ్యి అనేది అన్లిమిటెడ్ అనమాట, ఎంతైనా వేసుకోవచ్చు. అంటే ఉండ అయ్యేదాన్ని బట్టి ఎంతైనా యూస్ చేయొచ్చు అనమాట. బట్ నేనైతే పావు కప్పు వేసుకుంటున్నాను.
ఇలా నెయ్యి అంతా కూడా పిండిలో కలిసేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మన స్వీట్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలండి. మీరు ఒకవేళ పాకం ప్రిపేర్ చేయడం వద్దనుకుంటే బెల్లం మిక్సీ పట్టి వేసేసుకోవచ్చు. బట్ నేనైతే జస్ట్ లైట్గా పాకం ప్రిపేర్ చేసుకుంటున్నాను. మన స్వీట్కి తగ్గట్టుగా బెల్లం తురుము అండ్ అలాగే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు షుగర్ వేసుకుంటే స్వీట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. మొత్తం బెల్లం కాకుండా మూడు వంతులు బెల్లము అండ్ ఒక వంతు పంచదార ఉండేలాగా అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి, స్వీట్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. సో ఇందులోకి జస్ట్ ఒక రెండు స్పూన్ల నీళ్లు వేసుకొని జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. ఎలాంటి పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇందులోకి ఫ్లేవర్ కోసం నేను కొంచెం ఇలాచి కూడా వేశాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉన్నప్పుడే ఈ పిండిలోకి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డు చుట్టుకోవాలన్నమాట. చల్లారే కొద్దిగా గట్టి పడుతుందండి. సో లడ్డు చుట్టుకోవడం కొంచెం హార్డ్గా ఉంటుందన్నమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతి తడి చేసుకుంటూ లడ్డు చుట్టేసుకోండి. ఈ పాకం అంతా కూడా ఇందులో పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడైతే వేడిగా ఉన్నప్పుడు ఉండలు చేసుకోవాలి. లేదు ఒకవేళ డ్రై అయిపోయింది ఉండ రాదు అనుకుంటే కనుక కొంచెం కొంచెంగా పాలు పోసుకొని ఉండలు చేసుకోవచ్చండి, డౌట్ ఉండదన్నమాట. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఉండలు మనకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ చాలా హెల్దీ అనమాట. పిల్లలు ఎవరికైనా హిమోగ్లోబిన్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళైతే రోజు పొద్దున్న సాయంత్రం ఇచ్చారంటే తొందరగా పికప్ అవుతారండి హెల్త్ పరంగా. ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డులో ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ వేడి చల్లారిపోయి గట్టి పడింది ఉండ అవ్వట్లేదు అనుకుంటే ఖచ్చితంగా పాలు పోసి మిక్స్ చేసుకోవచ్చు. ఈ సైజులో ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే టేస్ట్కి టేస్ట్ అండ్ చాలా హెల్దీ అనమాట. సో మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.